భారత రాజ్యాంగంపై నిర్వహణ పోటీల్లో బోనుపల్లి విద్యార్థినికి ప్రథమ స్థానం. శ్రీకాళహస్తి నియోజకవర్గం స్థాయిలో బోనుపల్లి విద్యార్థిని మహిజా ప్రతిభ చాటారు. భారత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26ని గుర్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకాళహస్తి అసెంబ్లీ స్థాయిలో భారత రాజ్యాంగంపై నిర్వహించిన పోటీల్లో తొట్టంబేడు మండలంలోని బోనుపల్లి హైస్కూల్ విద్యార్థిని ఎస్ మహిజా ప్రథమ స్థానంలో నిలిచినందుకు గాను డివైఈఓ మహేశ్వరరావు విద్యార్థిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత రాజ్యాంగంపై నిర్వహణ పోటీల్లో ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థిని ఎస్ మహిజా 2025 నవంబర్ 26వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అసెంబ్లీలో పాల్గొననుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ బాలయ్య, ప్రముఖ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు చిరంజీవులు, గ్రామ పెద్దలు, బోనుపల్లి హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు భారతి, గైడ్ టీచర్ ఆదూరు శంకర్ రెడ్డి పాల్గొని విద్యార్థిని మహిజను అభినందించారు.